మమ్మీ డాడీ, మమ్మీ అంటే అర్థం ఏంటి? ఓ శవమని అర్థం. ఈజిప్ట్ దేశాల్లో ఎవరైనా భూమిలో శవాన్ని పాతి పెడితే మమ్మీ అని పిలిస్తే పేరు ఉండదు. ఇంకా మన దగ్గర కూడా గ్రామాల్లో ఆ శవం తీసుకెళ్ళిపోయా అనుకుంటాం. అంచేత మమ్మీ అంటాం. బతుకు తల్లి బతుకుంటుండగా తల్లి దగ్గరికి వెళ్ళి ఓ శవమా వంట అయిపోయిందా, ఓ శవమా అన్నం పెట్టిందంటే ఏ తల్లి ఊరుకుంటుందండి? బతుకుంటుండగా నన్ను శవం అని పిలిచావు, చచ్చిన తర్వాత నేను చూస్తానని చెప్పి గరిటతో కొడుతుంది తల్లి కూడా. దయచేసి ఇంగ్లీష్ చదువు చదువుకోవాలి ఉద్యోగం కోసము, ఇంకా దేనికోసం చదవాలి. కానీ మన పిల్లల్ని, మన మనవల్ని, మనవరాళ్ళు అందరినీ కూడా మమ్మీ డాడీ మమ్మీ డాడీ పిలిపించుకోకండి. ఎందుకంటే ఈ రోజున ఆ సంస్కృతి అలవాటు అయిపోయింది. ఇందాక పెద్దలు చెప్పారు, భగవద్గీత అని చెప్పారు. భగవద్గీత అనేది గీత రాత మారుస్తుంది. ఈ రోజు చాణక్యుడు ఏం చెప్పాడు? మనం రాజ్యాంగం ఎంత గొప్పదైనప్పటికీ పరిపాలించే పాలకులు సమర్థులు కానప్పుడు రాజ్యం ఫెయిల్ చెప్పాడు. కానీ ఈ రోజున రాజ్యాంగము సమర్థవంతంగా పనిచేయగలుగుతుంది, పాలకులు గట్టిగా ఉన్నారు.